హాయ్ గాయ్స్, ఈరోజు టెన్కి కాల్ చేసి movie కి వెళ్దాం రమ్మని చెప్పారు. సరే అన్న, ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నాం. అందుకని నేను మా ఫ్రెండ్స్ కలిసి పీవీఆర్కి వెళ్ళామన్నమాట. పీవీఆర్ అంటే నాకు చాలా ఇష్టం. హైదరాబాద్లో పంజాగుట్టలో చదివేటప్పుడు సింగిల్గా అక్కడికే వెళ్ళేదాన్ని పీవీఆర్కి, ఎందుకంటే డిసిప్లిన్గా ఉంటుంది, చాలా ఫ్రీగా కూర్చుని movie చూడొచ్చు అనమాట. నేను చాలా మిస్ అయ్యాను. నన్ను కూడా పీవీఆర్ మిస్ అయింది అనుకుంటా. మా ఊరికి వచ్చేసి నేను వెళ్ళకపోతే ఎలా మరి, అందరంతో కలిసి వెళ్ళాము. ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ కూడా బాగా చేసుకున్నాము. మళ్ళీ సండే కూడా చేసుకుంటాము. సరే movie లోకి వస్తే నాకైతే విజయ్ దేవరకొండ యాక్టింగ్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది గాయస్, మామూలుగా లేదు. నాకు ఫైటింగ్స్, యాక్షన్ movie అంటే చాలా ఇష్టం. ఫస్ట్ మన ఆచారం ప్రకారం పిక్స్ కూడా దిగేసాము. సరిగ్గా రాని పిక్ యూట్యూబ్లో పెట్టాను గాయస్, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో తెలియదు కదా. kingdom కి వెళ్దాం అన్నప్పుడు ఎక్కడ సెంటిమెంట్తో చంపేస్తారేమో అనుకున్నాం, కానీ movie టికెట్స్ కంటే ఈ పాప్కార్న్ రేట్స్ ఎక్కువ అయిపోయింది. అయినా మన నోరు ఆగదు కాబట్టి తినేసాము. నాకైతే ఫైటింగ్స్ ఉన్న movie అంటే చాలా ఇష్టం. నాకైతే బాగా నచ్చింది. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. స్టోరీని ఎటు నుంచి ఎటు తీసుకెళ్తారేమో అనుకున్నాను, కానీ ఎండింగ్, స్టార్టింగ్ పాయింట్ మధ్యలో అంతా క్లియర్గా ఉంది. యాక్షన్గా అయితే సూపర్ ఉంది. అసలు చాలా బాగా జీవించేశారు. ఫైటింగ్స్ అయితే అదిరిపోయినాయి గైస్. తప్పకుండా మీరు అందరు చూడాల్సిందే. ఇంకెక్కడున్నా తెలిసిందే కదా గైస్, ఫోన్లో మాట్లాడుకుంటాం, movie కి వెళ్ళినా మాట్లాడుకుంటాం. ఇంకా నేను సింగిల్గా వెళ్ళినప్పుడే movie ని ఎక్కువ ఎంజాయ్ చేయగలుగుతాను, కానీ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు అంతసేపు వాగడం, తినడం ఇవే సరిపోతాయి. తర్వాత షాపింగ్ గైస్. movie మాత్రం నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మీరు చూడాలనుకుంటే చూసేయండి గైస్. నా రివ్యూ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్. ఎవరేమనుకున్నా సరే నాకైతే బాగా నచ్చింది. మెటీరియలా
हाँ, मटेरियल आएगा, ड्रेस मटेरियल।
మీరు ఇక్కడ ఇక్కడ షాపుల్లో వేరే దగ్గర
पंजाब पंजाब।
మ్యాక్స్, ట్రెండ్స్ చాలా ఉన్నాయి. చాలా బ్రాండెడ్ ఉన్నాయన్నమాట. అన్నీ ఒకటే మాల్లో, సెంట్రల్ మాల్ లాగా. కాస్ట్ ఎంత? movie అయితే అందరూ వెళ్ళి చూడండి గాయస్. ప్రతి ఒక్కరి లైఫ్లో అలాంటి బ్రదర్ ఉంటారు, సాక్రిఫైస్ చేసేవాళ్ళు. మీ ఫాదర్ రూపంలో కానీ, మీ ఫ్రెండ్, లవర్, మీ హస్బెండ్, మీ సిస్టర్, మీ కజిన్ సిస్టర్. చాలా చాలా బాగుంది. యాక్షన్ యాక్షన్ నాలంటి వర్గానికి అయితే, ఫైటింగ్ చూసే వాళ్ళకైతే బాగా నచ్చేస్తుంది. అంత బాగుంది గాయస్ movie, ఎక్సలెంట్. ఎలా తీసుకెళ్తారా అని అనుకున్నాను నేను స్టోరీని, కానీ ఎక్కడా బోర్ అనిపించలేదు, ఎక్కడా డౌన్ అవ్వలేదు. నాకైతే బాగా నచ్చింది. ప్రాణం పెట్టి చేశారు గైస్. చేసినంత వరకు స్టోరీకి మించి చేశారనిపించింది. అక్కడ ఉన్న ట్రెండ్స్, మ్యాక్స్, షాపింగ్ మాల్స్ అన్ని మొత్తం స్టాల్తో సహా అన్ని తిరిగేసి చూసేసాం గాయస్. మేము సిఎంఆర్కి వెళ్దామని ముందే ఫిక్స్ అయిపోయాము, కానీ అయినా కానీ చూసాము. అయినా షాపింగ్ అంటే తెలిసిందే కదా గాయస్. నేనైతే ఒక శారీ కొనుక్కున్నాను గాయస్. మా ఫ్రెండ్స్ డ్రెస్సులు, శారీస్ కొనుక్కున్నారు. ఇంకా ఫొటోస్ తీయడానికి, వీడియోస్ తీయడానికి స్టోరేజ్ లేదు నా దగ్గర, అందుకే నేను మొత్తం ఏమీ చూపించలేకపోయాను. తర్వాత బాగా ఆకలేసింది. మంచిగా పెద్ద దోశ ఎక్కడ వేస్తారో చూసుకొని ఫుల్గా తినేసాం గాయస్.